హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మా అబ్బాయి వాళ్ళ స్కూల్లో యాన్యువల్ డే ప్రోగ్రామ్ జరుగుతుందండి. మా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ వెళ్తున్నాము. అలానే అక్కడ డిన్నర్ కూడా అక్కడే. సో చూద్దాం మా వాడు ఎలా పెర్ఫామ్ చేస్తాడు ఏంటి అనేది. సో మన హెల్దీ ఈటింగ్ సిరీస్లో ఈరోజు నేనేం తింటున్నాను అనేది చూపించబోతున్నాను. అండ్ ఈవెంట్ ఉందని చెప్పాను కదా, దానికి వెళ్ళే ముందు నేను ఒక ఫేస్ ప్యాక్ అప్లై చేసుకున్నాను అనమాట. ఆ ఫేస్ ప్యాక్ ఏంటి, ఎందుకు యూజ్ చేస్తాను అనేది కూడా తర్వాత చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఎర్లీ మార్నింగ్ మా వారు రంగారాయుడు చెరువు దగ్గర ఏదో ఆర్గానిక్ షాప్ నుంచి జొన్న జావ బాగుంది, టేస్ట్ బాగుంది అని తీసుకొచ్చారన్నమాట. నాకైతే పర్లేదండి, నేనైతే హెల్దీ ఫుడ్ ఏదైనా తినగలను కాబట్టి నాకైతే నచ్చింది. మా బట్ మా బుడ్డోడు మాత్రం బాగా గొడవ చేశాడు. కానీ హెల్త్కి మంచిది and in the same way taste చాలా వరకు చాలా బాగుందనే చెప్పుకోవాలి. కాకపోతే మనం తినగలుగుతాం కానీ పిల్లలు మాత్రం గొడవ చేస్తారండి ఇలాంటివి తినేటప్పుడు. నేను అందుకనే ప్రయోగాలు చేయకుండా ఎప్పుడూ చేసినవి రిపీటెడ్గా చేస్తూ ఉంటాను. ఇంట్లో త్వరగా యాక్సెప్ట్ చేయరండి పిల్లలు, వాళ్ళకి ఏది నచ్చిందో అదే కావాలి అంటాడు. మా వాడికి ఎప్పుడూ దోశే కావాలి. కొంచెం ఏదన్నా చేంజ్ చేసినా కానీ, ఉప్మా కానీ ఇలాంటివి ఏమైనా చేంజ్ చేసినా వెంటనే వామిట్ చేసుకోవటం, ఏదైనా కొత్తిమీర అలాంటివి నోట్లో కొంచెం తగిలినా కానీ వామిట్ చేసుకోవటం అలాంటివి చేస్తాడు. చాలా గొడవ చేస్తాడు ఏదైనా కొత్త ఫుడ్ ఏదైనా తినిపించాలని చూసినా కానీ. ఫస్ట్ నుంచి తను అలా అలవాటు పడిపోయాడు అనమాట. తనకు కొన్ని ఇష్టమైనవి ఉంటాయి, అవే తింటాడు. ఎంత హెల్త్కి మంచిదిరా బాబు అని చెప్పి మనం ఎంత కాస్ట్ పెట్టుకున్నా కూడా తను తినదన్నమాట. నేను అందుకనే ఇంట్లో వాళ్ళు తినేదానికి అనుగుణంగానే కాకపోతే హెల్తీ వేలో మిల్లెట్స్ ఇంక్లూడ్ చేసి చేస్తుంటానన్నమాట. తాగినంతసేపు బాగానే తాగాడండి, లాస్ట్లో మొత్తం వామిట్ చేసుకొని ఇల్లంతా తర్వాత చేసేసాడు అనమాట. మనం బాగలేదన్నప్పుడే ఆపేసి ఉంచాల్సింది. బట్ టేస్ట్ మాత్రం నాకైతే బాగా నచ్చిందండి. ఎందుకంటే జావ ఎలా చేసుకుంటామో మనం ఇంట్లో అలానే చేశారు. కొంచెం లైట్గా సాల్ట్ వేసి అండ్ లా అరుగుదల కోసం కొంచెం పెప్పర్ కూడా వేశారు. అండ్ టేస్ట్ కోసం కొత్తిమీర కూడా వేశారు. అండ్ జావ కూడా జొన్నలు అవి ఎక్కడా మనకి హార్డ్గా లేవు, బాగా నానబెట్టి ఉడకబెట్టారన్నమాట మంచిగా. అండ్ నేను ఇంట్లో రెగ్యులర్గా బ్రేక్ఫాస్ట్ కోసం ఈరోజు అయితే శనగలు, కాబులి చన్నా అండ్ పెసరపప్పు, అలసందలు తీసుకున్నాను. ఇది బ్రేక్ఫాస్ట్ నేను ఎలా చేస్తానో మీకు అందరికీ తెలిసిందే కదా. ముందు రోజు night two to three times wash చేసి అవి నైట్ మొత్తం నానబెట్టిన తర్వాత ఎర్లీ మార్నింగ్ ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా ఉంచుతాను. అండ్ అవి తినేటప్పుడు మనకు కావాల్సినంత సాల్ట్, పెప్పర్ వేసుకోవచ్చు, లేదా బాయిల్ చేసేటప్పుడు కుక్కర్లోనే వేసేయచ్చు. అండ్ కొంచెం సలాడ్ కోసం నేను టొమాటో, పచ్చిమిర్చి అండ్ ఆనియన్ వేసుకున్నాను. అండ్ then కొంచెం స్నాకింగ్కి యాపిల్ కూడా తీసుకున్నాను అనమాట. అండ్ ఈ మధ్యకాలంలో నా ఫుడ్ ఆప్షన్స్ మీరు చూసున్నట్టయితే వెయిట్ మెయింటెనెన్స్లో ఉన్నాను అని చెప్పాను కదా. నేను అన్నీ నార్మల్ ఫుడ్డే తింటున్నానండి. బట్ వెయిట్ గెయిన్ అయితే అస్సలు అవ్వలేదు. ఎందుకంటే అన్నీ హెల్తీగా ఇంట్లో తీసుకునే ఆప్షన్సే తింటున్నాను కాబట్టి, ఆయిల్ ఫుడ్స్ తినట్లేదు, ప్రాసెస్డ్ ఫుడ్ తినట్లేదు కాబట్టి వెయిట్ గెయిన్ అయితే అవ్వలేదండి. అండ్ ఈరోజు చీఫ్ గెస్ట్ వచ్చేసి ఈవెంట్లో, ఈవినింగ్ ఈవెంట్లో జె మేఘనాథ్ రెడ్డి గారండి, I A S, member secretary and C E O Sports Authority of Tamil Nadu. And guest of honour వచ్చేసి రజిత మైనంపల్లిని మీరు చూసే ఉంటారండి. ఆవిడని మనకి తెలుగులో చాలా ఇంటర్వ్యూస్ ఇచ్చారు ఆమె ఉమెన్ హెల్త్ కోసం, చైల్డ్ హెల్త్ కోసం. బట్ అన్ఫార్చునేట్గా ముందు రోజు వాళ్ళ అమ్మాయి చనిపోయారనమాట. ఒక చిన్న యాక్సిడెంట్ అయ్యి మీరు న్యూస్లో చూసే ఉంటారు. డాక్టర్ తను ఇలా స్విమ్మింగ్కి అలా వెళ్ళినప్పుడు అక్కడ మరణించారు అని న్యూస్ చూసుంటారు కదా. అండ్ మా అబ్బాయి పెర్ఫార్మెన్స్ వచ్చేసి టెన్త్ పెర్ఫార్మెన్స్ అండి, జేకేజీ డ్యాన్స్ అనమాట, Sheikh Mohammed Ayan. And cold cough వల్ల కొంచెం వాయిస్ సరిగ్గా లేదు, so please excuse me. And ఎక్కువ మంది వెళ్ళలేదండి, ఎందుకంటే ఓన్లీ ఫోర్ పాసెస్ మాత్రమే ఇచ్చారు. పాస్ ఉన్న వాళ్ళకి మాత్రమే అలో ఉందన్నమాట. So only close friends and family members మాత్రమే వెళ్ళాను. అండ్ ఆఫ్టర్నూన్ ఫుడ్ వచ్చేసరికి ఆలూ ఫ్రై చేశాను. అండ్ మీకు తెలిసిందే కదా, నేను ఎప్పుడైనా ఫ్రై చేసినప్పుడు పప్పు అన్నం వండుతాను కదా, పెసరపప్పు వేసి రైస్లో అది. అండ్ ప్రోటీన్ కోసం ఎగ్స్ తీసుకున్నాను అనమాట. అండ్ అవునండి, పప్పు మనం డైరెక్ట్గా పప్పు సపరేట్గా వండుకోవాల్సిన అవసరం ఏం లేదు. రైస్తో పాటే మనం ఎలాగో బ్రౌన్ రైస్ని సోక్ చేస్తాం కాబట్టి దాంట్లోనే రైస్తో పాటు మనం పెసరపప్పు అండ్ ఎర్ర కందిపప్పు ఇలాంటివి కలిపి నానబెట్టేసుకున్నామంటే ఒకటేసారి అయిపోతాయి. అండ్ నా మీల్ ప్లేట్ వచ్చేసి ఇలా ఉందండి. ఇది నాకు మా అబ్బాయికి ఇద్దరికి అనమాట. అందుకే త్రీ ఎగ్స్ అండ్ సలాడ్ కోసం క్యారెట్ తీసుకున్నాను. అండ్ మార్నింగ్ కొంచెం లెఫ్ట్ ఓవర్ అయిన అవి శనగలు అవి నానబెట్టాను కదా, అవి ఉంటే అవి కూడా ఆఫ్టర్నూన్ తీసుకున్నాం అనమాట. అలా అయినా తీసుకుంటాము, ఒక్కోసారి స్నాక్గా కూడా తీసుకుంటాము. అండ్ మన ఇష్టం అండి. నేనైతే వెయిట్ లాస్లో లేను కాబట్టి ఫుడ్ పోర్షన్స్ అయితే మరీ తక్కువ ఏం తీసుకోవట్లేదు, కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నాను. But healthy foods and healthy food options మాత్రమే చూస్ చేసుకుంటున్నాను. అండ్ మనం తీసుకునే ఈ హెల్దీ ఫుడ్ పిల్లలకు కూడా మంచిది. నేను మా పిల్లలు ఇంట్లో అందరం ఒకటే ఫుడ్స్ తింటాము. నేను డైట్ ఫాలో అవుతాను కదా అని చెప్పి నేను సపరేట్గా వండుకోవడం అలా ఏం ఉండదండి. మనం అన్ని మిల్లెట్స్ యూజ్ చేస్తున్నాము, ఇంట్లో హెల్దీ ఫుడ్ ఆప్షన్సే చూజ్ చేసుకుంటున్నాం కాబట్టి అందరూ తినొచ్చు. పెద్దవాళ్ళకు ఒక హెల్దీ ఫుడ్స్, చిన్న వాళ్ళకి హెల్దీ ఫుడ్స్ అలా ఏం ఉండదు. కాకపోతే అరుగుదల కోసం కొంచెం ఎక్కువ ఉడకబె పెడతాను అన్నీ. సో పిల్లలకి ఎక్కువ ఉడకబెడితే బాగా అరుగుదల అవుతుంది కాబట్టి ఎక్కువ ఉడకబెడతాను అంతే, అంతకుమించి డిఫరెన్స్ ఏమి ఉండదు. అండ్ ఈవెంట్ ఉంది కాబట్టి కొంచెం ఫేస్కి ప్యాక్ అప్లై చేసుకుందాం అనుకున్నాను. నేనైతే ఈ పౌడర్ ఇంట్లో తయారు చేసుకున్నానండి. ఫస్ట్ రైస్, కందిపప్పు అంటారు కదా, రెండింటిని మిక్సీకి వేసుకున్నామంటే పౌడర్ వచ్చేస్తుంది. మరీ స్మూత్గా అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం రఫ్గా ఉన్నా చాలు. సో that మనకి స్క్రబ్బర్ లాగా కూడా యూజ్ అవుతుంది కదా. దాంట్లో పచ్చిపాలు అండ్ పసుపు అండ్ కొంచెం శనగపిండి కూడా యాడ్ చేశాను. సో బేసికల్గా ఇది అదే కొరియన్ గ్లాస్ స్కిన్కి మంచిది అని అంటారు కదా, కొరియన్ skin care ఎక్కువగా ఫేమస్ అయింది కదా ఈ రోజుల్లో. సో అదే ఫాలో అవుతాను నేను కూడా. రైస్ రైస్ పౌడర్ అన్నమాట. దాంట్లోనే కొంచెం పెసరపిండి, దాంట్లోనే పాలు, అలానే మీరు పాలు ఇష్టం లేకపోతే పెరుగు వేసుకోవచ్చు, పెరుగు ఇష్టం లేకపోతే రోజ్ వాటర్ వేసుకోవచ్చు, రోజ్ వాటర్ లేకపోతే వాటర్ అయినా వేసుకోవచ్చు. అండ్ కొంతమంది కొంతమంది దాంట్లో షుగర్ కూడా యాడ్ చేస్తారండి. నేనైతే షుగర్ యాడ్ చేయను. సో బేసికల్గా పౌడర్ మాత్రం ఖచ్చితంగా రైస్ పౌడర్ అండ్ శనగపిండి ఖచ్చితంగా ఉండాలి. రిమైనింగ్ అన్నీ మీ ఇష్టము. అండ్ పాల ప్లేస్లో పెరుగైనా యూస్ చేసుకోవచ్చు, ఎలా అయినా. ప్రాసెస్ చాలా సింపుల్ అండి. ఆ పౌడర్ని మనం ముందుగానే స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామని అంటే అది మనకి వన్ టు టూ మంత్స్ ఈజీగా స్టోర్ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏదైనా ఈవెంట్స్ ఉన్నా కానీ, లేదా weekly once or twice use చేశారు అని అంటే స్కిన్ మాత్రం మంచి గ్లో ఉంటుందండి. అండ్ పసుపు యాడ్ చేసాము, పాలు వేసాము కాబట్టి మనకి స్మూత్ స్కిన్ ఉంటుంది. ఎక్స్ట్రా ఆయిల్ ఏదైనా ఉన్నా కానీ ఎక్కువ ఆయిల్ జనరేట్ అవ్వదు. అండ్ కొంతమంది పింపుల్స్, బ్లాక్ హెడ్స్ ఉన్నాయి అనుకుంటారు కదా, అలాంటివి కూడా చాలా వరకు తగ్గుతాయి. సో ట్రై చేసి చూడండి, నాకైతే చాలా మంచి బెనిఫిట్ వచ్చింది. ఇది నేను ఇప్పుడు కాదు, కాలేజ్ డేస్లో ఉన్నప్పటి నుంచే చేసేదాన్ని. అప్పుడే ఇంటి నుంచి వెళ్ళేటప్పుడే మనం ముందుగానే రైస్ పౌడర్ అవి తీసుకుని వెళ్ళడము, స్కూల్లో కాలేజ్లో ఉన్నప్పుడు మనకి కర్డ్ ఇవి అవైలబుల్గానే ఉంటాయి కదా, వాటిలో మిక్స్ చేసి యూస్ చేసేదాన్ని. సో అప్పటి నుంచి ఇది యూస్ చేస్తూనే ఉన్నాను. నా కాలేజ్ డేస్లో ఎక్కువ పింపుల్స్ ఉండేవి ఫేస్ నిండా. ఆ పింపుల్స్ వల్ల బ్లాక్ హెడ్స్ వచ్చేయడం, ఆ పింపుల్స్ పోయిన తర్వాత నల్ల మచ్చలు ఇవన్నీ ఎక్కువగా ఉండేవి. సో అప్పటి నుంచే యూజ్ చేస్తున్నాను అనమాట. అది ఓన్లీ ఫేస్కి మాత్రమే కాదండి, మనం బాడీకి కూడా యూస్ చేసుకోవచ్చు, కాళ్ళకి, చేతులకి అండ్ నెక్ ఏరియాకి అంతా యూస్ చేసుకోవచ్చు. రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. జస్ట్ కొంచెం కందిపప్పు అండ్ రైస్ని మీరు కొంచెం వేపుకొని మిక్సీకి వేసుకున్నారంటే పేస్ట్ అవుద్ది. దాన్ని జల్లెడ పట్టాల్సిన అవసరం ఏం లేదండి. మెత్తగా పేస్ట్ చేసుకొని దాన్ని అలానే ఉంచేసారంటే స్క్రబ్ స్క్రబ్బర్గా కూడా యూజ్ అవుతుంది, టోనర్గా కూడా యూజ్ అవుతుంది. అండ్ అది పెట్టుకొని మీరు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేశారు అని అంటే అది కొంచెం డ్రై అవుతుంది అనమాట. ఆ తర్వాత మనం నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోవటమే. అండ్ ఒక్కొక్కసారి ఈ ఫేస్ ప్యాక్ నాకు అప్లై చేసుకోవాలని లేకపోతే అలోవెరా ఇంట్లో మనకి నార్మల్గా అలోవెరా ట్రీస్ అవైలబుల్గానే ఉంటాయి కదండి, దాంట్లో విటమిన్ ఈ ట్యాబ్లెట్ వేసుకొని మన ఫేస్కి అప్లై చేసుకున్నా కానీ ఫేస్ బాగా షైనీగా ఉంటుందన్నమాట. సో ఈ ఈ టిప్స్ ఫాలో అయ్యి చూడండి, కంపల్సరీ రిజల్ట్ అయితే ఉంటుంది. అండ్ చెప్పాను కదా మా అబ్బాయి వాళ్ళ స్కూల్లో ఈరోజు యాన్యువల్ డే అని చెప్పేసి. అండ్ నా ఫ్రెండ్ అని చెప్పాను కదా గౌతమి, నాకు ఛానల్ ఓపెన్ చేయించింది ఆ అమ్మాయి, నాకు ఎడిటింగ్ అవన్నీ నేర్పించింది అని. తనే అండి, తను వాళ్ళ కిడ్స్ అనమాట. ఈవెంట్ ఈవెంట్ వచ్చేసి డి సిక్స్ ఎగ్జాటిక్ కన్వెన్షన్ హాల్లో పెట్టారండి మన ఒంగోలులో. ఈ ఫంక్షన్ హాల్ అయితే నాకు బాగా నచ్చింది. అంతా ఓపెన్ ఏరియా అండి, మధ్యలో రన్వే వచ్చేసి అటు ఇటు చుట్టుపక్కల మొత్తం స్పేస్ ఎక్కువ ఉంటుంది అనమాట. అండ్ మేఘనాథ్ రెడ్డి గారు కలెక్టర్ని ఇన్వైట్ చేశారని చెప్పాను కదా, తన కోసం ఈ రన్వే అనేది ఆల్రెడీ రెడీ చేసి పెట్టి పిల్లలు కూడా అందరు రెడీగా ఉన్నారు తనని ఇన్వైట్ చేయడానికి. అండ్ నేను చెప్పాను కదా మా ఫ్రెండ్కి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, తను నాకు ఇలా ఓపెన్ చేసి ఇచ్చింది అని చెప్పేసి తన గురించి మీరు అడిగారు. సో తన ఛానల్లో అయితే మొత్తం మనీ సేవింగ్ టిప్స్ ఉంటాయండి. మనలాగా మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎక్కువ శాలరీస్ లేకపోయినా తక్కువ శాలరీస్తో ఉండే వాళ్ళైనా కానీ తక్కువ తక్కువ సేవింగ్స్ తోటి ఎక్కువ మనీ ఎలా కూడబెట్టచ్చు అనేవి, ఐదు రూపాయల సేవింగ్స్ దగ్గర నుంచి ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు ఇలా దగ్గర నుంచి లక్ష రూపాయల సేవింగ్స్ దాకా అన్ని ఐడియాస్ ఇస్తుంటుంది తను. ఇన్ కేస్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే నేను డిస్క్రిప్షన్లో తన ఛానల్ లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. అండ్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ అంతకుముందు నాకు మనీ సేవింగ్ గురించి పెద్దగా తెలిసేది కాదు. బట్ తన ఛానల్లో వీడియోస్ చూసిన తర్వాత నేను చిన్న చిన్నగా మనీ సేవింగ్ టిప్స్ అనేది ఫాలో అవుతూ ఉంటాను. తను చెప్తుంటుంది అన్నమాట, కనీసం వీక్లీ ఒక హండ్రెడ్ రూపీస్ అయినా అలా సేవ్ చేసేదానికి ట్రై చేయండి, బాక్స్లో పెట్టి ఇలా దాచండి అని. నేను అవి ఇంప్లిమెంట్ చేయడం స్టార్ట్ చేశాను అన్నమాట. నాకు తర్వాత అర్థమైంది నిజంగానే ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఇలా సేవ్ చేసుకుంటూ వెళ్తే ఇయర్లీ ఎంత మనీ అవుతుందా అని. ఫస్ట్లో ఐదు వందలే కదా అని అన్నట్లుగా ఏదో ఖర్చు చేసేదాన్ని, సేవ్ చేసేదాన్ని కాదు. సో ఇక్కడైతే మా బుడ్డోడు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ స్టార్ట్ చేశాడనమాట. ఆల్మోస్ట్ వన్ మంత్ నుంచి నేర్చుకుంటున్నారు. ఎలా వేస్తారో ఏమో అనుకున్నా కానీ చాలా బాగా పెర్ఫామ్ చేశారండి పిల్లలు. అండ్ అండ్ చాలా వరకు స్టేజ్ ఫియర్ లేకుండా మమ్మల్ని చూస్తూనే వేస్తున్నారు. ఎదురు వాళ్ళ క్లాస్ టీచర్ కూర్చుని చూపిస్తున్నారు అనమాట, ఇన్ కేస్ మర్చిపోతారేమో అని చెప్పేసి. బట్ వాళ్ళు అక్కడ అప్పుడప్పుడు చూస్తూ మోస్ట్ ఆఫ్ the time వాళ్ళంతట వాళ్ళు ఓన్గానే చేశారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఈ కాస్ట్యూమ్స్ అద అవన్నీ టీచర్సే సెలెక్ట్ చేశారనమాట. అమ్మాయిలకేమో మెరూన్ కలర్, బాయ్స్కి వచ్చేసి ఎల్లో అండ్ వైట్. నాకు ఈ కాంబినేషన్ కూడా బాగా నచ్చిందండి. తెలుగు సాంగ్సే తీసుకున్నారు. నాకు చిన్నప్పుడు చాలా స్టేజ్ ఫియర్ ఉండేది. ఇలా స్టేజ్ మీద డ్యాన్స్ చేయడం ఇదంతా నాకు పెద్ద కలలాగే ఉండేది. ఏదైనా స్పీచ్ ఇవ్వాలని నేను ట్రై చేసినా కానీ అస్సలు ఇవ్వలేకపోయేదాన్ని. బట్ నా కొడుకు ఇలా పెర్ఫామ్ చేయడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. స్టేజ్ మీద ఫ్రీగా మూవ్ అవ్వడం ఇది పిల్లలకి నేర్పించడం చాలా అవసరం అండి. రేపటి రోజున ఏదైనా జాబ్స్ వచ్చినా కానీ, ఏదైనా టీమ్ మీటింగ్స్ ఉన్నా, ఏదైనా స్పీచ్ ఇవ్వాలని ఉన్నా కానీ ధైర్యంగా వెళ్ళి మాట్లాడగలుగుతారన్నమాట. అందుకే నేను తనని వీలైనంత వరకు ప్రతి యాక్టివిటీలో ఇంక్లూడ్ చేయించడానికే ట్రై చేస్తాను. పొద్దుస్మానం ఓన్లీ ఎడ్యుకేషన్ దాని మీదే అసలు మొత్తం ఇంక పొద్దుస్మానం నువ్వు చదవాల్సిందే అని నేను అస్సలు ప్రెజర్ చేయరండి. అన్ని యాక్టివిటీస్లో ఇంక్లూడ్ చేయమని చెప్తాను. అండ్ మేఘనాథ్ రెడ్డి గారు కూడా స్పీచ్ ఇచ్చారండి, నాకైతే చాలా బాగా నచ్చింది. బట్ ఆ టైంలో నేను వీడియో రికార్డ్ చేయలేకపోయాను. అండ్ వెల్ బీయింగ్ గురించి, మెంటల్ పీస్ గురించి, మెంటల్ హెల్త్ గురించి మాట్లాడారు. నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే అంత పెద్ద పొజిషన్లో ఉన్న ఆయన ఓన్లీ ఆయన సక్సెస్ గురించి మాత్రమే మాట్లాడతారేమో అనుకున్నాను. బట్ చాలా బాగా మాట్లాడారు. అంటే ఒక జాబ్ వస్తేనే సక్సెస్ అయినట్లు కాదు, మీరు ఇలా టార్గెట్స్ పెట్టుకోవద్దు, ఇన్ని కోట్లు సంపాదించాక సంతోషపడదాము, లేదా ఒక జాబ్ వచ్చాక సంతోషపడదాము అని అలా పెట్టుకోవద్దు. ఎప్పటికప్పుడు ఏదో ఒక గోల్స్ ఉంటూనే ఉంటాయి, అది రీచ్ అయ్యాక కూడా ఒక సాటిస్ఫైడ్ ఫీల్ అనేది ఉండదంట అండి. ఆయన ఆ మాట చెప్పడం నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఆయన రైట్ మూమెంట్, ప్రజెంట్ మూమెంట్లో బతకటము, అదే అంటారు కదా, అంటే ప్రజెంట్ని ఎంజాయ్ చేయడం నేర్చుకోవాలి, ప్రతిరోజు సంతోషంగా ఉంటూ లైఫ్ని లీడ్ చేయడం నేర్చుకోవాలి అని చెప్పారనమాట. అండ్ హాల్ వచ్చేసి ఇలా ఉందండి. రన్వే ఇలా పెట్టేసి చాలా దూరంలో స్టేజ్ ఉంటుందన్నమాట. అక్కడే స్క్రీన్ మధ్యలో కూడా స్క్రీన్స్ ప్రొవైడ్ చేశారు మనకి పిల్లల డ్యాన్సెస్ అవి చూడడానికి. అండ్ డిన్నర్ ఇక్కడే అని చెప్పాను కదా, సో నైట్ డిన్నర్ వచ్చేసి ఇంట్లో కుక్ చేసుకోవడం కాదు, ఇక్కడే పెట్టారనమాట. మొత్తం ఓపెన్ ఏరియా ఉంటుంది. డిన్నర్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. పిల్లలు వాళ్ళ పెర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసి వాళ్ళంతట వాళ్ళు ఆడుకుంటున్నారు. అండ్ ఏరియా కూడా చాలా బాగుందండి పిల్లలు ఆడుకునేదానికి కానీ. అంటే నార్మల్గా ఫంక్షన్ హాల్స్ అంటే అన్నీ క్లోజ్డ్గా ఉంటాయి కదా, బట్ ఇక్కడ మాత్రం ఓపెన్గా ఉండేసరికి పిల్లలు ఆడుకునేదానికి బాగుంది. మనం కూర్చొని మాట్లాడడానికైనా ప్రశాంతంగా చల్లటి గాలిలో నాకైతే చాలా బాగా నచ్చింది. ఎప్పుడైనా ఇట్లా బయటకు వెళ్ళడం ఇది నాకు బాగా ఇష్టం కాబట్టి నాకు కొంచెం మంచిగా ఫ్రెండ్స్ ఫ్యామిలీతో ఎంజాయ్ చేసాము అనిపించింది. మా అబ్బాయి పెర్ఫార్మెన్స్ కూడా బాగా చేశాడు అనిపించింది. So that's it for the today's video. Hope you like it and I will come up with the best content.